నమస్కారం. ఈరోజు మనం ఒక మరచిపోయిన అతి గొప్పతనం కలిగిన చరిత్ర గురించి వినబోతున్నాం. రామాయణం గురించి మనందరికీ తెలుసు. శ్రీరాముడు గురించి కూడా తెలుసు. ఆయన పాలన అయోధ్యలో ఎలా ఉండేది అది కూడా మనకి తెలుసు. ఆయన కొడుకులు లవ మరియు కుశ, వారి పాలన, వారి రాజ్యాలు ఎలా ఉండేవి అన్నది కూడా మన ఛానల్లో ఎపిసోడ్స్ లాగా ఉంది. వారి సంతతిలో చాలా గొప్ప వాళ్ళు పుట్టారు. ఆయన సంతతిలో ఒక పేరే మారు. ఈ పేరు మనకి ఎంత తెలియని పేరైనా కూడా పురాణాల్లో, వంశావళిలో, ధర్మ గ్రంథాల్లో ఈ పేరు యొక్క ప్రభావం చాలా ఉంది. మారు శ్రీరాముడి కొడుకు లవ యొక్క సంతతిలో పుట్టినవాడు. ఇక్ష్వాకు వంశంలో చివరి రాజు. ఆయన పేరు విష్ణు పురాణం, భాగవత పురాణం, హరివంశం లాంటి గ్రంథాల్లో కనిపిస్తుంది. మారు శ్రీరాముడి తరువాత లవ వంశంలో ఉన్న తరాల్లో చివరి రాజు. ఆయన ఒక సామ్రాజ్య పాలకుడు. కానీ దానికంటే గొప్ప విషయం ఏంటంటే ఆయన ఒక చిరంజీవి. పురాణాల ప్రకారం మారు చనిపోలేదు. ఆయన జీవితాంతం ఒక ధ్యానంలోకి వెళ్ళారు. కల్ప అనే హిమాలయ ప్రాంతంలో ఒక ధ్యానంలో వాసిస్తున్నారని తెలుస్తోంది. ఈ మారు అనే వీరుడు కలియుగంలో ధర్మం నాశనం జరిగిన తరువాత పునర్ధర్మాన్ని స్థాపించడానికి రెడీగా ఉన్నాడని తెలుస్తోంది. మారు ఒక యోగి, ఒక ధార్మిక చక్రవర్తి, ఒక ధర్మ బీజం. ఈ సమయంలో శ్రీరాముడి సంతతిలో రాజ్యాలు బలహీనమైపోయాయి. లవ సంతతిలో చాలా రాజ్యాలు నశిస్తూ, పాలన క్షీణిస్తూ ఉన్నాయి. కానీ మారు మాత్రం ధర్మ మార్గంని వదలలేదు. ఆయన రాజ్యభంగం తర్వాత మనిషిని మించిన సహనంతో కల్పవనంలోకి ప్రవేశించాడు. అక్కడ ఆయన జీవితాంతం తపస్సులో ఉండిపోయాడు. కలికి అవతారం వస్తే ధర్మాన్ని పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మారుని హనుమంతుడు, పరశురాముడు, అశ్వత్థామ, విభీషణుడు, కృపాచార్యుడు, వ్యాసుడు, మార్కండేయుడు లాంటి చిరంజీవుల్లో ఒకరుగా గుర్తిస్తారు. మారు ఒక అకాలి కాదు, ఒక అసామాన్యుడు. ఒక సమయంలో కల్కి భగవాన్ అవతరించిన తరువాత మారు పునఃప్రకటించి సూర్యవంశంని పునఃస్థాపిస్తారని పురాణాల్లో ఉంది. ఆయన జీవితం రాజ్యాన్ని కోల్పోయి ధర్మంని మరచకుండా ఘనతతో ఉండడం. ఈ కథ ఒక మంచి గుర్తింపు, చరిత్రలో చాలా పెద్ద మార్పు. కానీ కొన్ని పేర్లు గొప్పతనంతో ఉండిపోతాయి, కొన్ని మర్చిపోతాం. అలాంటి పేరే మారు.
ఆయన మనకి చెప్పేది ఏంటంటే, ఈ జగత్తులో ధర్మం నశించటం జరిగినా కూడా అది పోలేదు. ధర్మం ఒక దీపం లాంటిది. ఎవరో ఒకరు వెలిగిస్తూనే ఉంటారు, కాపాడుతూనే ఉంటారు. ఈ దీపం మధ్య అంధకారంలో వెలుగుతుండేదే మన చుట్టూ చూడలేకపోయినా ఈ వెలుగు ఆగదు. మారు అలాంటి దీపమే. మళ్ళీ ఇంకో మరిచిపోయిన గాథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.